పెద్దగా మాట్లాడాలి, గట్టిగా మాట్లాడు. నువ్వు 49 సెకండ్లలో స్పీచ్ ఇస్తే ఎట్లా? 2 నిమిషాలు 3 నిమిషాలు మాట్లాడు. ఇంకో మధ్యలో రా, ఇక్కడ రా, ఇక్కడ ఇక్కడ వచ్చి. రైట్, స్టార్ట్ చేయండి.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఒక్క ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని మనకు హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు అధికారంలో రాకముందే మేనిఫెస్టోలో ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ప్రకటించారు. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పలానా డేట్ ఇస్తామని. కానీ అధికారంలోకి వచ్చాక ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. గత గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్స్కి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు తప్ప వీళ్ళు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. అంతేకాకుండా గ్రూప్ 1 పాత నోటిఫికేషన్ రద్దు చేసి జీవో 55ని రద్దు చేసి జీవో 29 ప్రకారం ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలకు తీవ్రమైన అన్యాయం జరిగింది. ఇది రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా విరుద్ధంగా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గ్రూప్ 1లో 60 పోస్టులు యాడ్ చేసి కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వడం వల్ల పాత వాళ్ళు కూడా చాలా తీవ్రంగా నష్టపోయారు. నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ కూడా జీవో 29 రద్దు చేసి జీవో 55 ప్రకారం గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేసాం. అంతేకాకుండా విజ్ఞప్తి చేస్తున్నాం, అది జాబ్ క్యాలెండర్లో ప్రకటించిన నోటిఫికేషన్లు అన్నీ విడుదల చేయాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. డిసెంబర్ 5వ తారీఖున మన మోతీలాల్ గారి ఆధ్వర్యంలో సింహగర్జన నిర్వహించడం జరుగుతుంది. కావున అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఓకే.